ఎట్లుంది ప్రజాపాలన?
ఏది ఫెయిల్ అయింది, అట్టర్ ఫెయిల్ అయింది.
అట్టర్ ఫెయిల్ అయిందా?
కేసీఆర్ను తిట్టిండు, మంచిగా మార్పు రావాలి మార్పు రావాలన్నారు.
ఆ,
ఏ మార్పు వచ్చింది?
ఆ, ఉమ్,
మార్పు లేదు, గీర్పు లేదు. మీ రైతుకు రైతులకు rythubandhu లేదు.
ఉమ్,
పింఛన్లు పెంచుతానన్నాడు, పింఛన్లు పెంచలే, ఏది పెంచలే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నిన్న పెద్దపల్లి మీటింగ్లో ఏమంటాడు, జర మీరు పెద్దలు మీరు సహకరించాలి అంటాడు.
ఉమ్, ఆ,
ఆయనను సలహా అడగాలి, సలహా అడిగితే కేసీఆర్ సహకరిస్తాడు.
ఆ,
రేపు తొమ్మిది తారీఖు నాడు అదేదో ఉన్నది కదా అసెంబ్లీ, అసెంబ్లీలో అది చేస్తాడు.
ఆ,
ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలను తీసుకునే వాళ్ళను కూడా దేకులేడా.
ఆ,
ఇప్పుడు సిరియార్ని కూడా పాపం ఆయన జర మంచి వ్యక్తి, మంచోడే, పనులు చేయలేదని అనొద్దు.
ఉమ్,
అప్పుడు కూడా టీడీపీ గవర్నమెంట్ కానీ ఎక్కడ కానీ మంచిగా చేసిండు. ఆయనకు కూడా సహకరించలేదా revanthreddy?
ఉమ్,
ఒకవేళ బిడ్డకు ఒక ఎంపీ ఇచ్చే అయిపోయాయి, ఆయనను అట్లా మోసం చేసే.
ఉమ్,
కాబట్టి ఇది అట్టర్ ఫెయిల్, revanthreddy ప్రభుత్వం అట్టర్ ఫెయిల్ అయినట్టే.
ఉమ్. ఇప్పుడు రైతులందరూ rythubandhu మాకు వద్దు, మాకు బోనసే కావాలని చెప్తా ఉన్నారు కదా.
ఏ అది తప్పాలోచిన రైతు అనేటోడు ఎప్పుడు ఒకసారి అయినాక ఎట్లా కాదంటారు చెప్పు.
ఆ, ఆ, ఆ.
అది అట్టర్ ఫెయిల్, revanthreddy అనే ప్రభుత్వం అట్టర్ ఫెయిల్ అయింది, ఫెయిల్.
అట్టర్ ఫెయిల్ అయిపోయింది.
ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలను తీసుకునే వాళ్ళని ఏమన్నా సహకరిస్తాడా?
ఆ, ఆ, ఉమ్,
ఒక సీనియర్ అయిన కడియం సీనియర్ని కూడా సహకరించలేదు. ఒక వాళ్ళ బిడ్డకి ఎంపీ అంగానే అయిపోతుందా చెప్పులు?
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇంకా కేసీఆర్ పరిపాలన అంత మంచి పరిపాలన ఇంకా నీ దేశంలో ఎక్కడ కూడా లేదు.
ఉమ్,
ఇరవై తొమ్మిది రాష్ట్రాలల్లో కేసీఆరే పది పదేళ్ళు మంచిగా చేసిండు, శాంతి భద్రతలు మంచిగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇష్టం ఉన్నట్టు చేసుడేనా revanthreddy పరిపాలన అట్టర్ ఫెయిల్ అయింది.
ఉమ్,
అది పక్కా నేను చెప్తాను కదా.
ఉమ్, ఉమ్.
ఏమన్నా అంటే కే హరీష్ రావు మీదకి పక్కా వచ్చింది.
అంటే జనాల్లో అంత వ్యతిరేకత వచ్చిందా?
ఇప్పుడు ఎలక్షన్లు పెట్టువాను గెలితే పది సీట్లు గెలితే నేను దేనికంటే దానికి చెప్తాను.
ఆ, ఉమ్,
పక్కా ఆయన ఒక్కది కూడా రా, ఆయన గెలుచుడే కష్టం revanthreddy.
ఉమ్. ఇప్పుడు రెండు లక్షలు runamafi అని చెప్పిండు.
ఏ అది చాలా మందికి కానేలే, ఎవ్వరికి కాలే కాలే కాలే
ఆ? ఎవరికి కాలేదు అంతేనా? ఆ,
కాలేదు.
ఉమ్,
ఏ నాకేడైంది అది అటర్ ఫెయిల్. వాళ్ళు వాళ్ళు మొన్న టీఆర్ఎస్లోనే ఉన్నారు పదేళ్ళు, సిరియర్ సాబ్ కూడా అది చేసిండు.
ఉమ్.
ఇప్పుడు మొన్న మారిళ్ళు, కాకపోతే ఇంకా సిరియార్కే అసలు ఉపయోగం లేదే.
ఆ,
నీ వాళ్ళు మొన్న మారిళ్ళే.
ఆ,
ఏ అది తప్పాలోచన, ఎవరు రమ్మనే.
ఆ.
అసలు revanthreddy పరిపాలన ఆయనకు చేయత్తలేదు.
ఆ?
రేవంత్ రెడ్డికి పరిపాలన చేయత్తలేదు, చేత్తలేదు లేదు.
పరిపాలన చేయట్లేదా? అంటే అనుభవం లేదు, అందుకే సలహాలు అడుగుతున్నాడు కావచ్చు నిన్న.
అవును మరి వాస్తవానికి కేసీఆర్ నా నువ్వు సలహాలు తీసుకొని నీకు మంచిగా చెప్తాడు.
ఆ,
ఇష్టం ఉన్నట్టు దొర తొక్కుంటా పోతా తొక్కుంటా పోతే నీ అసంటలు సత్యతానికైనా సిద్ధం ఉన్న కేసు ఎన్ని కేసులైనా పెట్టుకొని మేము భయపడము.
ఆ,
రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు ఇది ఇరవై ఐదు సంవత్సరాలు పార్టీలో పనిచేసినారు.
ఉమ్, ఉమ్,
పార్టీ అనేటోళ్ళు పోతారు వస్తారు, అది మాకు పార్టీకి ఎప్పుడు ఏం కాదు.
ఉమ్,
ఆయన అనుకుంటాను ఇంకా పదిహేను చేస్తా అంటాను, కానీ ఇప్పుడు ఎలక్షన్లు పెట్టుకొని ఆయన గెలిస్తే నేను దేనికంటే దానికి నేను చెప్తాను.
ఉమ్. అంటే పది సంవత్సరాలు మళ్ళీ ఏలేరు వీళ్ళు.
వేలకు అంత సీన్ లేదు. ఇప్పుడు ఉప ఎన్నికలు పెడదామంటేనే వాళ్ళు పెట్టే అంత దమ్ము లేదు.
ఆ, అంటే తెలిసిపోయింది వాళ్ళకి.
ఇప్పుడు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు పెట్టమని రాదు, ఒక వార్డు నెంబర్ గెలుస్తుందా?
ఆ, ఉమ్,
వాళ్ళు ఎన్ని ఏని ఎంత ఉచిత కరెంట్ ఇవన్నీ జనాలకు కూలోళ్ళు కూడా ముట్టుకుంటారు.
ఆ.
కేసీఆర్ అయినా ఏమో మా పెద్ద కొడుకు, కేసీఆర్ మా పెద్ద కొడుకు అంటారు.
ఎందుకు ఇచ్చిన హామీలన్నీ ఇస్తలేడు అనేసా?
ఇచ్చుడు కాదు, యూనిట్ ఇచ్చుడు, ఒకనికి ఇచ్చి ఒకనికి ఇవ్వకపోతే
ఆ,
అది అట్టర్ ఫెయిల్ అవుతుందా? అది పక్కా చెప్తానా, రేవంత్ రెడ్డికి అట్టర్ ఫెయిల్. ఇప్పుడు దమ్ము ధైర్యం ఉంటే రేవంత్ రెడ్డినే రాజీనామా చేసి ఆయన కొడంగల్లో మళ్ళీ గెలవను, గెలవను,
ఉమ్. అంటే కొడ కొడవల కొడంగల్ గెలవడు ఇక.
గెలవాడు, ఆయనే గెలవాడు. ఆయన సీటుకి ఆయనకు బరాబరి లేదు.
ఆ.
ఇక తమ్ము నన్నుడు ఎక్కడదా?
అంతేనా?
ఇప్పుడు హరీష్ రావు ఇప్పుడు గెలుతాడు, మళ్ళీ అదే లక్ష మెజార్టీతో గెలుతాడు హరీష్ రావు.
ఆ.
అది ఆయనను చేయవను, హరీష్ రావు చేస్తాడు పక్కా.
ఉమ్.
హరీష్ రావు చేస్తాడు, హరీష్ రావు లక్ష మెజార్టీతో గెలుతాడు, ఆయనను గెలవను.
ఇప్పుడు పది సంవత్సరాలు పాలించారు బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు, కానీ ఏం పనులు చేయలేదు అన్నట్టుగా చెప్తాను కదా revanthreddy మరి.
రై ఇప్పుడు రైతులే చెప్తారు, రైతులే చెప్తారు ఇప్పుడు.
ఆ? ఓకే.
ఓకే, గుట్టలకు చెట్లకు ఇచ్చి అంటారు, గుట్టల కంటే అవి ఇక పోనీ మనం ఐదు వేలు ఇస్తాం కదా అందరికీ ఇవ్వాలనేది వాళ్ళ దృష్టికి పోయిండు కేసీఆర్.
ఉమ్.
ముందు చూపుతోటి కేసీఆర్ పోయిండు. పక్కా సీఎం మాదే, వంద సీట్లకు తగ్గాయి పక్కా.
అంతేనా?
నీకు కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు పది మంది మా బీఆర్ఎస్ వాళ్ళు పోయిలుగా వాళ్ళని రాజీనామా చేసి మళ్ళీ గెలవను, వాళ్ళని గెలవను.
ఆ.